హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఇవాళ వచ్చేసి మన ఇంట్లో చికెన్ పులుసు, గారెలు, పలావ్, గోంగూర చికెన్ చేశానండి. ఎలా చేశానో ఏంటిదనేది మీరే కామెంట్ ద్వారా చెప్పేసేయాలి. మా ఇంట్లో నేను ఎలా వండుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకున్నాను కదండి. వీడియోలోకైతే వచ్చేద్దాము. ఆ వీడియో అయితే చూసేయండి. చూసేసి ఈ వీడియో ఎలా ఉంది ఏంటిదనేది నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, చికెన్ అయితే నేను ముందుగానే ఉడకబెట్టుకున్నాను. ముందు శుభ్రంగా నీళ్లు పోసి 3 సార్లు కడిగి ఉప్పు పసుపు వేసి కడిగేసాను. కడిగినాక కొంచెం ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద అయితే వండానండి. ఇదిగోండి, చికెన్ నీరంతా పోయిందాక వండాను చికెన్ని. చూసారా ఇలా ఉడికింది. ఇప్పుడు ఇది నీరంతా పోయింది కదా, ఆఫ్ చేసేసాను స్టవ్. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. మనకు గుజ్జు కూరకి గుజ్జు కోసం టమాటాలు తీసుకొని కట్ చేసుకున్నాను. కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, మిక్సీ అయితే వేసేసుకున్నాం, ఇలా వచ్చింది. ఇది పక్కన పెట్టేసుకుంటాను కొంచెం. అది ఇదిగోండి, కొబ్బరి కూడా తీసుకున్నాను. నా దగ్గర ఎండు కొబ్బరి లేదు, అందుకని పచ్చి కొబ్బరి తీసుకొని ఇది ఇలా వేయించుకున్నానండి. చూసారా, వేయించుకున్నాను. వేయించుకొని 4 జీడిపప్పు ముక్కలు కూడా, జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకున్నాను. మీ ఇష్టం అండి, జీడిపప్పు కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొబ్బరి అయినా అలా వేసేసుకోవచ్చు. ఎండు కొబ్బరి లేదు కాబట్టి నేను పచ్చి కొబ్బరి వేయించి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది పొడి చేసుకుందాం. ఇదిగోండి, పొడి అయితే ఇలా చేసుకున్నాను. ఇది వచ్చేసి ధనియాలండి. ధనియాలు, మళ్ళీ మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి వేయించుకొని పొడి అయితే చేసి పెట్టుకున్నా, ధనియాల పొడి. అండి, మసాలా నేటివ్ అయిపోయింది కదా, ఇక నేను చికెన్ అయితే వండుతున్నాను. ఇదిగోండి, నూనె అయితే వేసుకున్నాను. నూనె కూడా వేడైంది. మసాలా దినుసులు అన్నీ వేసుకుంటున్నానండి. ఈ నూనె వేడైంది కదా, వేసుకుంటున్నాను.
నూనె వేడయ్యి మసాలాన్నీ వేగినాయి కదా, ఇందాక మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కానీ గ్రేవీ అది వేసేసుకుంటున్నాను. కొంచెం పసుపు, మసాలా అంతా వేగింది, పచ్చివాసన పోయినాక తర్వాత కారం వేసి తగినంత కారం వేసుకుంటున్నానండి. తగినంత ఉప్పు అండి. నేను ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసుకొని చికెన్ ఉడకబెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఉప్పు వేస్తున్నా, తర్వాత చూసేసుకుంటా తగినంత ఉప్పు వేసాను. ఇదిగోండి కారం వేసి మగ్గినాక ఉడికించుకున్న చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి చికెన్ వేసుకున్నా కదా, ఇది మసాలా కూర అంతా తిప్పేసుకున్నా. చూసారా గుజ్జు గుజ్జుగా భలే వచ్చింది కదా కూర. కొంచెం నీళ్ళు పోసుకుందామండి, ఎందుకంటే కొంచెం మనకి గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఎలా అయినా సిమ్లో పెట్టి ఉడికిచ్చేసుకోవచ్చండి, ఎందుకంటే మనం చికెన్ అనేది ముందే ఉడకబెట్టుకున్నాం కాబట్టి అంత టైం తీసుకోదు. ఎలా అయినా కొంచెం ఉంచేసుకొని దించేసుకోవచ్చు కూడా కూర. పులుసు కావాలి కొంచెం, అందుకని చెప్పి కొంచెం నీళ్ళు వేస్తున్నాను. ఆ గారెలు వండుతున్నాను కదా, గారెలో పులుసు కావాలి, అందుకని కొంచెం నీళ్ళు వేస్తున్నాను. ఇది ఉడకనిద్దామండి. కొంచెం చిక్కబడిందాక ఉడకనిచ్చి ఆ ధనియాల పొడను మనం ఇందాకట కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం, ఉడకనిద్దాం. అదిగోండి కూర అయితే పొయ్యి మీద వేసే కదా, పక్కన ఉంది, ఇది ఉడుకుతూ ఉంది. ఇది ఉడికే లోపల మనం గారెలు అయితే వేసుకుందామండి. నూనె అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇదిగోండి గారెల పిండి. ఇప్పుడు నేనైతే కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు ఇవి వేసి మిక్సీ పడుతున్నాను. ఉల్లిపాయ దేనికి వేస్తున్నానంటే, ఇది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మిక్సీ పట్టుకొని గారెల పిండిలో కలుపుకుంటే ఉల్లిపాయ అనేది మెత్తదనం, గారె అనేది మెత్తగా వచ్చిద్దండి, బాగుండిద్ది అనమాట, గారెలు బాగుంటాయి. అందుకని కొన్ని ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, అల్లం ఉల్లిపాయ అంటున్నా, సారీ అండి, పచ్చిమిరపకాయలను ఉల్లిపాయ ఇది వేసుకుంటున్నాను. అల్లం పేస్టు, కరివేపాకు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు.
కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు. ఇదిగోండి గారెలు వేసుకున్నాము. పులుసు అయితే తినిగిపోతుంది, కొంచెం పులుసు కావాలని చెప్పాను కదా. నేనైతే ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నాను. తగినంత వేసుకోండి ధనియాల పొడి. అంత ధనియాల పొడి వేసుకుంటున్నాను. కొబ్బరి, పచ్చి కొబ్బరి, జీడిపప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, అది అనేది వేసేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర వేసుకుందామండి. చూసారా, మనం జీడిపప్పును కొబ్బరి వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాం కదా. ధనియాల పొడి వేసాము, కొత్తిమీర వేసాము. వేసినాక గ్రేవీ లాగా కూర చూసారా ఎలా ఇచ్చిందో, బాగా వచ్చిద్దండి. జీడిపప్పు అనేది అలా ఇష్టం ఉండోళ్ళు అట్లా పొడి చేసి వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు ఇది నాకు కూర అయితే అయిపోయింది, ఇది ఆఫ్ చేసేస్తున్నాను. నూనె వేడైందండి, వేసేసుకుందాం.
ఇదిగోండి, గారెలు అయితే వేసుకోవడం అయిపోయింది. నేను ఇట్లా లైట్గా తీసానండి గారెలు అయితే. ఇలా తీసుకొని మళ్ళీ రెండోసారి వేయించుకుంటే గారెలు బాగుంటాయి. నేను వేసి చూపెడతా చూడండి. ఇదిగోండి, మనం నూనె పొయ్యి అనేది హైలో పెట్టుకొని వేయించుకోవాలి. చక్కగా వేగుతాయి. మళ్ళీ రెండోసారి అనమాట ఇది వేస్తుంది గారెలు. రెండు వాయిలుగా తీసేసుకుంటానండి, అయిపోద్ది. ఇవి చూసారా, కలర్ చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు తీసేసుకుంటున్నాను. వీడియో అండి. టిఫిన్ బదులు ఇక గారెలు చేసుకొని చికెన్ ఇవాళ ఆదివారమే కాబట్టి చికెన్ తీసుకొచ్చి చికెన్ అయితే చేశాను. మధ్యాహ్నం గోంగూర చికెను పలావ్ చేద్దాం అనుకుంటున్నా. చేస్తే కనుక చేస్తే కాదులేండి, చేస్తాను. చేసేటప్పుడు అది కూడా చూపెడతాను. ఈ వీడియో దీంతో పాటు దాన్ని కూడా మీరు చూసేద్దరు. కానీ ఇప్పుడైతే గారెలు చికెన్ టిఫిన్కి అయితే ఇదండి ఇవాళ. ఇదిగోండి, మీకు చెప్పాను కదా గోంగూర చికెన్ పలావ్ చేస్తానండి గారెలు అవి వండాక అని చెప్పాను కదా. ఇక గోంగూర చికెన్ అయితే చేస్తున్నాను. పలావ్ చేసేటప్పుడు కూడా చూపెడతా. ఇప్పుడు గోంగూర చికెన్ కోసం ఆ నూనె అయితే వేడైంది. వేడైనాక మసాలా అయితే వేసేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు, కొంచెం అల్లం పేస్ట్ అండి, పసుపు, తగినంత సాల్ట్ వేసుకున్నానండి. కారం కూడా వేసేసుకుంటున్నాను. చికెన్ వేసేసుకుంటున్నానండి. మూత పెట్టి మగ్గనిద్దాం.
ఇదిగోండి, శుభ్రంగా గోంగూర అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇది ఇంట్లో గోంగూరేనండి, మా ఇంట్లోదే. కొంచెం ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీన్ని వండుకుందాము. మెత్తగా అయిందాక ఉడకబెడతాను దీన్ని. ఇదిగోండి, గోంగూర అయితే ఉడకబెట్టాను, ఇలా మెత్తగా అయిపోయింది. మనం అప్పుడప్పుడు కోసుకొని ఉడకబెట్టుకున్నాం కదండి, చూసారా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు కూర కూడా ఉడికింది. ధనియాల పొడి వేసుకొని గోంగూర వేసేసుకుందాం. ఇదిగోండి, ధనియాల పొడి వేసినాక కొంచెం మగ్గనిచ్చినాక గోంగూర వేసేసుకుంటున్నాను. అదిగోండి, గోంగూర చికెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు పలావ్ చేసుకుందాం. పలావ్ కోసం మసాలా దినుసులన్నీ వేసేసుకుంటున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తగినంత సాల్ట్, పుదీనా, కొత్తిమీర. ఇదిగోండి, బియ్యం కడిగి పెట్టేసుకున్నాను, వేసేసుకుంటున్నా. ఇదిగోండి, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసేసుకుంటున్నా. 2 గ్లాసులు నీళ్ళు పోసాను, ఇక ఉడకనిద్దాము. ఇదిగోండి, పలావ్ అయితే అయిపోయింది, చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని చూపెడతా. చూసారు కదండి, ఇక నేనైతే పొద్దున చికెన్ పులుసు గారెలు అయితే చేశాను టిఫిన్ కింద. ఇక మధ్యాహ్నం అయితే గోంగూర చికెను పలావ్ అయితే చేశానండి. ఇవాళ మా ఇంట్లో నేనైతే ఎలా చేసుకున్నాను, మా ఇంట్లో నేను ఎలా చేస్తానో అలాగా మీతో షేర్ చేసుకున్నాను కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందంట. ఇంకొక చిన్న మాట అండి, ఏంటిదంటే ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల నాకు డబ్బులు ఏమి రావండి, కాకుంటే మీ సపోర్ట్ నాకు దొరికిద్ది. లైక్ ఇవ్వటం వల్ల నాకు పెద్ద సపోర్ట్ అనమాట. అంటే మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉన్నట్టండి అది. అయితే యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి వీడియోలు అనేది ఫార్వర్డ్ చేస్తూ ఉంటుంది. మీరు లైకులు ఇచ్చిన దాన్ని బట్టి ఫార్వర్డ్ చేస్తూ ఉంటుంది. అలా నా వీడియో అనేది ముందుకు వెళ్తూ ఉంటుందండి. అదే కోరుకుంటున్నాను. మీరు చేసే సపోర్ట్ నాకు అదేనండి, లైక్ ఇవ్వటం కదండి. బాయ్ అండి.